Hi viewers, welcome to my channel Avani's world. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. శ్రీమాత్రే నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, అశ్వయుజ మాసం, శుక్లపక్షం. ఈరోజు త్రయోదశి ఆదివారం. ఈరోజు మనం గురుదత్త నామాన్ని జపించాలి అండి. గురువు అనుగ్రహం ఉంటే ఈ ప్రపంచాన్ని గెలవచ్చు. మన జీవితంలో మనకంటూ బెస్ట్ గైడ్ అనేది ఎవరో ఒకరు ఉంటారండి. అమ్మ కావచ్చు, నాన్న కావచ్చు, సిస్టర్ కావచ్చు, బ్రదర్ కావచ్చు, హస్బెండ్ కావచ్చు, వైఫ్ కావచ్చు, ఇలా ఎవరో ఒకరు మనకి మార్గదర్శకులుగా దారి చూపేవారిగా ఉంటారు. మన సమస్యల్లో ఉన్నప్పుడు మనకి మార్గం చూపుతారు. ఇక ఈరోజు గురువు సూర్యుని కలయిక అండి. ఇక ఈరోజు మనము ధర్మబద్ధమైన కోరికలు నెరవేరడం కోసం కానీ, ప్రభుత్వ ఉద్యోగం కోసం కానీ, కోర్టు కేసుల్లో విజయం కోసం కానీ, ఏదన్నా జాబ్ సమస్యలు ఉంటే జాబ్ కోసం కానీ, అపవాదాలు నిందలు తొలగిపోవడానికి ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల లోపు ఈ పూజను ఆచరించండి. ఎవరైతే ఈ పూజను ఆచరిస్తారో వారే పూజా స్టోర్కు వెళ్ళి కొనుక్కొని కొబ్బరికాయను కొనుక్కొని రండి. ఆ కొబ్బరికాయను ఇంటికి తీసుకొచ్చి కొట్టి రెండుగా చేసేసి ఆ జుట్టు తీసి ఒక కంచంలో బియ్యం పోసి దాంట్లో ఈ కొబ్బరికాయలను పెట్టి నెయ్యితో కానీ విప్ప నూనెతో కానీ కొబ్బరి నూనె కానీ పోసి రెండు వత్తులు వేసి, జిల్లేడు వత్తులు కానీ అయి ఉండొచ్చు, లేదంటే పసుపు వత్తులు, వత్తులకు పసుపు నూనె కలిపితే పసుపు వత్తులు అవుతాయండి. అలా పసుపు వత్తులతో అయినా సరే దీపాన్ని వెలిగించండి. ఆ తర్వాత కులదేవత ముందు కానీ గురుదైవం ముందు కానీ వెలిగించి దత్త చాలీసా కానీ దత్తాష్టకం కానీ పారాయణ చేయండి. ఆ తర్వాత పసుపు రంగు అక్షింతలను చేతిలో పట్టుకొని సంకల్పం చేసుకొని మీ గురుదైవం ముందు వేయండి. ఇలా చేయడం వలన ఉద్యోగం విజయం, అలాగే ధర్మ ధర్మ కార్యాల్లో ఏదైనా మన సంకల్పం నెరవేరాలంటే అవి త్వరగా నెరవేరి మనకు ప్రతిఫలం వస్తుంది అండి. ఈ పూజను మధ్యాహ్నం రెండు గంటల లోపే చేయండి. ఇక ఈరోజు మంత్రబలం ఓం శ్రీ గురుదత్తాయ నమః, ఓం శ్రీ గురుదత్తాయ నమః, ఓం శ్రీ గురుదత్తాయ నమః. ఈరోజు మధ్యాహ్నం వరకు కూడా మనకి గురుశక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అండి. ప్రకృతిలో అందరూ ఈ నామాన్ని తప్పకుండా జపించండి. ఇక ఈరోజు మంచి మాట అండి. అందరూ శాంతియుతమైన జీవితాన్ని కోరుకుంటారు అండి. మనకు ప్రశాంతత అనేది కావాలనుకుంటారు. అలా కావాలనుకున్నప్పుడు మనం ఏ మనకు ఏది అనవసరమో దాన్ని స్వీకరించవద్దండి. మనం దేవాలయానికి యజ్ఞ యాగాదులు చేస్తాము, ప్రశాంతత కోసమే ఇవన్నీ మనం చేస్తూ ఉంటాము. అలాంటప్పుడు ప్రశాంతంగా ఉంటే సరిపోతుంది కదా, ఎందుకు అనవసరమైన విషయాల గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోవడం. ఇంకా ఒక ఊరు ఉంటుంది అంటే దీనికోసం చిన్న కథ చెప్తాను. ఒక ఊర్లో ఒక మహర్షి బోధనలు చెప్తూ ఉండేవాడండి. ప్రతి నెల ఒక ఊరు అని పెట్టుకొని అలా ఊరికి వెళ్ళి ఎక్కడైతే రావి చెట్టు, వేప చెట్టు రచ్చబండలు ఉంటాయండి, అక్కడ కూర్చొని పూజలు అదేంటిది ప్రవచనాలు చెప్తూ ఉండేవాడు రోజు రెండు గంటలు. ఇంకా ఒక ఊరిలో మంచిగా పండితులు ఉండేవారు. వారు రోజు దేవాలయానికి సేవ చేస్తూ పూజలు చేసుకుంటూ మంచిగా ఉండేవారు. వారు ఒకరోజు ఏమీ చేయకుండా ప్రశాంతంగా ఉంటే బాగుండు కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అది ఆ మహర్షి చెవిలో పడుతుంది. అలా పడ్డప్పుడు మీరు ఏ కార్యము చేయకుండా ఏ ఓన్లీ దేవాలయంలోనే ఉంటే ఎలా మీరు ఎదుగుతారు, ప్రశాంతత ఎలా చేకూరుతుంది, మీరు కష్టపడాలి కదా అని చెప్పడం వలన ఆ పండితునికి విపరీతమైన కోపం వచ్చి ఆ మహర్షిని దూషిస్తూ ఉంటాడు. అయినా కూడా ఆ మహర్షి మారు సమాధానం చెప్పడు. ఇక ఈ పండితుడికి విసుగొచ్చి, నేను ఇంత తిడుతున్నాను అయినా నువ్వు సమాధానం చెప్పట్లేదు అంటే నేను నీ తిట్లను స్వీకరించట్లేదు, అవి నీ దగ్గరే ఉన్నాయి అని చెప్పేసి చెప్తాడు. అలా ఎలా ఉంటుంది అంటే, నువ్వు ఒక వ్యక్తికి బియ్యం ఇస్తావు, ఆ వ్యక్తి ఆ బియ్యాన్ని స్వీకరించుకోడు స్వీకరించాడు. అప్పుడు ఆ బియ్యం నీ దగ్గరే ఉంటే అవి ఎవరికి చెందుతాయంటే నాకే చెందుతాయని ఆ పండితుడు అంటాడు. అదేవిధంగా నువ్వు తిట్టిన తిట్లను నేను స్వీకరించలేదు కాబట్టి ఆ తిట్లు నీతోనే ఉంటాయని చెప్తాడు. ఇక ఆ పండితుడు మెల్లమెల్లగా మహర్షి ప్రవచనాలు విని అని మారడం అనేది ప్రారంభించి మంచిగా బ్రతుకుతాడు. ఇలాగే మనం ఏది కూడా అనవసర విషయాలను మన దగ్గరికి తీసుకోకుండా మంచిగా బ్రతకండి. ఈరోజు నిత్య పరిష్కారంలో భాగంగా ఏ రాశి వారికి ఏ రోజు ఘాతక వారమో చూద్దాం. దయచేసి ఘాతక వారాల్లో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. ఒకవేళ ఎవరైనా స్త్రీలు ఘాతక వారంలో పుష్పవతి అయితే దానికి ఖచ్చితంగా పరిష్కారం చేయించుకోవాలి. ఇక మేషరాశి వారికి ఆదివారం, వృషభ రాశి వారికి శనివారం, మిథున రాశి వారికి సోమవారం, కర్కాటక రాశి వారికి బుధవారం, సింహరాశి వారికి శనివారం, కన్యా రాశి వారికి శనివారం, తులారాశి వారికి గురువారం, వృశ్చిక రాశి వారికి శుక్రవారం, ధ ధనస్సు రాశి వారికి శుక్రవారం, మకర రాశి వారికి మంగళవారం, కుంభరాశి వారికి గురువారం, మీనరాశి వారికి శుక్రవారం ఘాతవారాలు. ఇలాంటి ఘాతవారాలలో శుభకార్యాలు అనేవి చేయకుండా ఉండడమే మంచిది. ఇక రేపు ఉదయం పూజ అండి. రేపు చతుర్దశి సోమవారం గడియలు ఉంటున్నాయి. వెండి ప్రమిదల్లో కానీ మట్టి ప్రమిదల్లో కానీ నెయ్యి పోసి తామర వత్తులతో లక్ష్మీదేవి ముందు దీపాన్ని వెలిగించి కనకధారక స్తోత్రాన్ని కానీ లక్ష్మీనారాయణ స్తోత్రాన్ని కానీ పారాయణ చేయడం వలన ఆర్థిక అభివృద్ధి ఉంటుంది, లక్ష్మీ వృద్ధి అనేది జరుగుతుంది, కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉంటుంది. ఇక రేపు ఎవరైతే మానసిక ప్రశాంతత కోసం సంకల్పం కోసం పూజను పరి ఆచరిస్తారో రేపు వారి మంత్రబలాన్ని జపించండి. ఓం సాంబ సదాశివాయ నమః, ఓం సాంబ సదాశివాయ నమః, ఓం సాంబ సదాశివాయ నమః అనే నామాన్ని జపించి ఈ పూజను ఆచరించండి. ఇక ఈరోజు యోగక్షేమం అండి. ఈరోజు సాయంత్రం ఆదివారం చతుర్దశి గడియలు ఉంటాయి. నెగిటివ్ ఎనర్జీ తొలగిపోవడం కోసం ఎవరికైతే బ్లాక్ మ్యాజిక్ చేశారు అని చెప్పేసి అనుమానం అనిపిస్తుందో అలాంటి వారు ఈ పూజను పరిహరి పరిహారాన్ని పాటించండి. ఇక ఒక చెంబులో నీరు తీసుకుని అందులో పసుపు, గంధం, కుంకుమ, అక్షింతలు, రెండు తులసి దళాలు వేసి దానిపై ఒక మట్టి ప్రమిద పెట్టి నాలుగు వైపులా నాలుగు వత్తులు వేసి దీపాన్ని వెలిగించి దాని ముందు కూర్చొని దీపదుర్గ స్తోత్రాన్ని కానీ ఓం దీపదుర్గాయ నమః అనే నామాన్ని కానీ జపించండి. తదుపరి దానిని ఏదైనా చెట్టుకు పోయాలి. లేదంటే ఆ నీటితో రేపు ఉదయం స్నానం చేసినా కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది. ఇంట్లో గొడవలు అనేవి తగ్గిపో పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.